హెడ్డింగ్ ఒక రకంగా ఉంది, ఇంట్రడక్షన్ ఓ దోపిడీ అని ఉంది, మిగతా చూస్తే కంప్లీట్ డిఫరెంట్.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఏంటయ్యా అంటే కుంభకోణం అంటే దేన్ని అంటాం, అక్రమం అంటే దేన్ని అంటాం, అవినీతి అంటే దేన్ని అంటాం?
హ్మ్. హ్మ్.
కనెక్షన్స్ ఇన్ని ఇచ్చేసాం అని చెప్పేసి ఇవ్వకుండా డబ్బులు తినేస్తే, అంటే కనెక్షన్ ఓ వంద కరెంట్ కనెక్షన్స్ ఇచ్చారు అని రాసి ఇవ్వకుండా డబ్బులు తినేస్తే కుంభకోణం అంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇది అట్లాంటిది కాదు.
హ్మ్.
ఇల్లు కట్టకుండా ముందు కరెంట్ వేసేసారట,
హ్మ్.
అది కుంభకోణం అంట.
హ్మ్.
దాంట్లో దొంగలు ఎత్తుకుపోతున్నారట, అది కుంభకోణం అట.
హ్మ్. హ్మ్.
వినేవాడు వేరేవాడైతే చెప్పేవాడు మేధావిలాగా తయారైంది అది బేసిక్గా.
హ్మ్.
అంటే ఎవడైనా వేగంగా పనిచేస్తే అది కుంభకోణం అని రాయిచ్చని ఇప్పుడే తెలిసింది. మనం తెలుసుకోవాల్సిన కొత్త నిజం అనమాట.
హ్మ్.
వాళ్ళు చేసిన పని ఏంటి, రూల్ ప్రకారం స్థలాలు ఇచ్చేశారు.
హ్మ్. అవును.
ఇప్పుడు టిడ్కో ఇళ్ళు మేము కట్టిచ్చిస్తాం మేము కట్టిచ్చిస్తామని ఐదేళ్లలో ఒకటి పూర్తి కాల.
అవును.
వీళ్ళు వచ్చాక అందులో రెండు లక్షలు పూర్తి చేశారు, మిగతా మూడు లక్షలు వీళ్ళు ఇప్పుడు చేస్తామంటున్నారు.
హ్మ్. అవును.
అంటే అది పూర్తి కావడానికి దాదాపు పదిహేను ఏళ్ళు పడుతుంది.
హ్మ్.
అదే ఇక్కడ ఏం చేశారు, అందుకనే ఈ తతంగం లేకుండా స్థలం ఇచ్చేశారు చేతికి, అలాగే ఇల్లు కట్టుకోమన్నారు. కట్టుకుంటే ఆ డబ్బులు ప్రభుత్వం చెల్లిస్తుందని చెప్పారు. లక్షన్నర, రెండు లక్షల ఎనభై వేలు, లక్ష ఎనభై వేలు, రెండు లక్షల ఎనభై వేలు.
హ్మ్.
ఇందులో ముప్పై వేల రూపాయలు ఒకదానికి, అదేది తలుపులు గిలుపులు అట్లాంటి వాళ్ళే ఇస్తారు, సిమెంట్ ఇస్తారు, ఇట్లాంటిది పోను లక్షన్నర రూపాయలు రెండున్నర లక్షల రూపాయలు క్యాష్ డైరెక్ట్గా అకౌంట్లో వేసేటట్టు.
హ్మ్. అవును. మెటీరియల్. హ్మ్.
ఇది కాన్సెప్ట్.
హ్మ్.
ఇందులో ఇక వాళ్ళ ఇష్టం కట్టుకోవడం అనేది.
హ్మ్.
ఇందులో కొంతమంది డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు, అంటే ఈ వైట్ రేషన్ కార్డు హోల్డర్స్లో కూడా వందకి ఇరవై శాతం మంది, పాతిక శాతం మంది మాత్రమే అస్సలు గతి లేని వాళ్ళు ఉన్నారు. అంటే ఈ మాత్రం ఎఫర్ట్ కూడా చేయలేని వాళ్ళు ఉన్నారు.
అది. అవును. హ్మ్.
మిగతా వాళ్ళకు ఒక నాలుగైదు లక్షలు పెద్ద కష్టం కాదు.